Welcome back. MLA Nani ఆయన సతీమణి పులివర్తి సుధారెడ్డిల గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకు లేదని Chandragiri TDP నాయకులు ఆరోపించారు. ఇక తిరుపతి జిల్లా చంద్రగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Chandragiri market committee chairman Ghouse Basha మీడియాతో మాట్లాడారు. ఇసుక అక్రమ రవాణా చేసిందా చెవిరెడ్డి సోదరుడు రఘునాథ్ రెడ్డి కాదా అని market committee chairman Ghouse Basha అన్నారు. చంద్రగిరిలో ట్రాక్టర్ల యూనియన్ లీడర్గా ఉంటూ దందాలు చేసింది ఎవరు? జేసీబీలు టిప్పర్లతో ఇసుకను తరలించింది వైసీపీ నాయకులు కాదా అని ఆయన ప్రశ్నించారు.
రఘునాథ్ రెడ్డి ఇసుక తోలేదనేసి మన కాణిపాకం మీద ప్రమాణం చేయండి. నిన్న ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారో వాళ్ళు సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాడా, నువ్వు నిజమైన వ్యక్తి, చంద్రగిరిలో ఉన్న వ్యక్తి అయితే నువ్వు నేరుగా కుల మతాలకు అతీతంగా నువ్వు వచ్చి కాణిపాకం ఇక్కడ ప్రమాణం చేయి. చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డికి ఇసుకతో సంబంధం లేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు రఘునాథ్ రెడ్డి ఇసుక తోలలేదు అని నువ్వు ప్రమాణం చేయి. చేశానని చెప్పి నేను ప్రమాణం చేస్తా. ఏ గుడి కాడైనా సరే, ఏ మసీద్ కాడికైనా సరే, ఏ చర్చి కాడికైనా సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ్ముడు చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి ఇసుక తోలినాడు అని నేను సత్యం చేస్తా. నువ్వు చేయగలుగుతావా? మాట్లాడేటప్పుడు ఏ ప్రెస్ మీట్ అని ఎక్కడైనా మాట్లాడేటప్పుడు నీతిగా నిజాయితీగా మాట్లాడేది నేర్చుకోండి. తర్వాత నాని అన్న గురించి మాట్లాడినారు. నాని అన్న గారు చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో పులివర్తివారిపల్లిలో పుట్టి పెరిగింది. చదువుల రీత్యా వ్యాపార రీత్యా చిత్తూరులో పోయి ఉండిన మాట వాస్తవం. చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల మండలంలో సర్పంచ్గా 5 ఏళ్ళు పనిచేశారు. ఆయన ఎందుకో ఒక వేరే కాన్స్టిట్యున్సీ అవుతుంది. చిత్తూరు సంస్కృతి తెచ్చి ఎక్కడ ఆయన అన్యాయం చేశారు, ఎక్కడ అక్రమాలు చేశారు, ఎక్కడ మర్డర్లు చేశారు? మీరు కాదా నారాయణపల్లి హత్యా ప్రయత్నం చేసింది? దేవుడు దయ వల్ల ఈరోజు నానన్న 10 మంది సహాయం చేస్తున్నాడంటే అది దేవుడు పెట్టిన భిక్ష.